బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలిస్తూ అణగదొక్కుతున్నారని జాతీయ సిపిఐ సభ్యులు చాడ వెంకటరెడ్డి అన్నారు. నగరంలోని కలెక్టరేట్ నుంచి తెలంగాణ చౌక్ వరకు వామపక్ష నాయకులు, కార్యకర్తలు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీకు హఠావో దేశ్కో బచావో అంటూ నినాదాలు చేశారు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్న తీరును నిరసిస్తూ దేశవ్యాప్త ఆందోళనలు చేపడుతున్నామని వెంకటరెడ్డి అన్నారు. స్వాతంత్రం వచ్చిన అనంతరం నూట నలభై రెండు మంది ఎంపీలను బహిష్కరించడం దారుణమని చెప్పారు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న దేశమని, ఎంపీల సస్పెండును తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. రానున్న రోజుల్లో బీజేపీకి ఓటమి తప్పదని జోస్యం చెప్పారు. ప్రశ్నించే గొంతుకలపై రాజద్రోహం కేసులు పెడుతున్నారని ఆరోపించారు. ఇంకా నూట నలభై నాలుగు మంది ఎంపీలను సస్పెండ్ చేయడం దారుణమని జిల్లా సిఐటియు అధ్యక్షుడు ముకుందారెడ్డి అన్నారు. పొగమంచు బాంబులు వేసిన వారికి పాసులు ఇచ్చిన ఎంపీ పార్లమెంటు సమావేశాలకు హాజరవుతున్నారని చెప్పారు. ఏకపక్షంగా దాడులు నిర్వహించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. ఇండియా కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం ద్వారా బీజేపీకి గుణపాఠం చెప్పవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ సిపిఐ సభ్యులు చాడ వెంకటరెడ్డితో పాటు జిల్లా సిపిఐ కార్యదర్శి మర్రి వెంకటస్వామి, టేకుమళ్ల సమ్మయ్య, సృజన్, సిపిఎం నేతలు ముకుందారెడ్డి, గుడికందుల సత్యం, పైడిపల్లి రాజు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వ తీరు నిరసిస్తూ నిరసన ర్యాలీలు, ధర్నాలు కొనసాగుతూ ఉన్నాయి. karimnagar లో కూడా కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం కలిసి నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. మనం నిజంగా చూడాలంటే పంతొమ్మిది వందల యాభై రెండులో దేశవ్యాప్తంగా తొలి మరి జనరల్ ఎన్నికలు సాగాయి. అంటే యాభై రెండులో నలభై ఏళ్ళు స్వాతంత్రం వచ్చినా యాభై రెండులో మొదటి ఎన్నికలు సాగాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా పరిశీలిస్తే డెబ్బై ఒక్క సంవత్సరాల కాలంలో ఇంతమంది ఎంపీలను దారుణంగా, దుర్మార్గంగా కేవలం మరి సంఖ్యాబలం ఉందని, మందబలం ఉందని నియంతృత్వంతో, అహంకారంతో ప్రజాస్వామ్యాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం కూని చేస్తున్నది.
పార్లమెంటు సభ్యులను నిర్దాక్షిణ్యంగా సస్పెన్షన్ చేయడం జరిగింది. ఒకవైపు ఢిల్లీలో పార్లమెంట్లో పొగబాంబులు వేసిన వారికి పాసులు ఇచ్చిన ఎంపీలేమో పార్లమెంట్లో పాల్గొంటున్నాడు, ఇదేందని చెప్పి ప్రశ్నించిన ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన అటు లోక్సభ ఇటు రాజ్యసభ సంబంధించిన వాళ్ళందరినీ కూడా సస్పెన్షన్ చేస్తూ మూడు వందల మూడు సభ్యులు ఉన్న బీజేపీ ప్రభుత్వం తన ఏకపక్షంగా ప్రజలపైన ప్రజాస్వామ్యం పైన దాడులు నిర్వహిస్తూ ఉంది. అదే పద్ధతులలో ప్రజా వ్యతిరేక బిల్లులను కూడా ఈ కాలంలోనే సస్పెన్షన్ చేసిన నేపథ్యంలోనే ప్రవేశపెట్టడం అనేది జరిగింది.